సౌత్ ఇండియాలో స్టార్ హీరోయిన్గా ఒకప్పుడు గుర్తింపు తెచ్చుకున్న ప్రేమ ఎటువంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సవ్యసాచి అనే కన్నడ చిత్రంతో తన జర్నీ మొదలైంది. తొలి సినిమా పరాజయం పాలైన ఓం అనే రెండో సినిమాతో సూపర్ హిట్ కొట్టింది. కన్నడలో స్టార్ హీరోలందరితో జోడీ కట్టి టాప్ హీరోయిన్గా వెలుగొందింది. తెలుగులోనూ ధర్మచక్రం, దేవి, ఓంకారం, మా ఆవిడ కలెక్టర్, పోలీస్ పవర్ సహా పలు చిత్రాలు చేసింది. ప్రేమ రెండు వేల ఆరులో వ్యాపారవేత్త జీవన్ అప్పచ్చును పెళ్లి చేసుకుంది. వీరిద్దరి మధ్య విభేదాలు రావడంతో రెండు వేల పదహారులో విడాకులు తీసుకున్నారు. కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన సూపర్ హిట్ చిత్రాల్లో దేవి ఒకటి. ఈ చిత్రంలో హీరోయిన్ ప్రేమ టైటిల్ పాత్రను పోషించగా వనిత, షిజు, అబూ సలీం, భానుచందర్ ఇతర కీలక పాత్రల్లో నటించారు. ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించిన తొలి సినిమా ఇది. ఈ సోషియో ఫాంటసీ చిత్రం విడుదలై సరిగ్గా ఇరవై ఐదేళ్లు. అప్పట్లో లేడీ ఓరియంటెడ్ సినిమాలు తక్కువగా వచ్చేవి. రిస్క్ చేసి మరీ దేవి చిత్రాన్ని తెరకెక్కించారు కోడి రామకృష్ణ. ఈ మూవీ ఆ స్థాయిలో విజయం సాధించడానికి ప్రధాన కారణం ఆయనే. ప్రతి సన్నివేశాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాడు. సీన్ సరిగా రాకపోతే మళ్ళీ మళ్ళీ చేయించేవారు. ఒక్కో సీన్కి యాభై టేకులు పైగా తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అలా ప్రేమతో డైలాగ్స్ బాగా ప్రాక్టీస్ చేయించేవారు. దేవత ఎలా మాట్లాడుతుందో అలాగే మాట్లాడాలని చెప్పేవారు. గెటప్ వేశాక స్నేహ హావభావాలు ఆటోమేటిక్గా మారిపోయేవి. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన ప్రేమ తన భర్తకు విడాకులు ఇచ్చిన తర్వాత రెండు వేల పదిహేడులో ఉపేంద్ర మత్తేబా చిత్రంతో సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం కన్నడలో పలు సీరియల్స్లో కూడా నటిస్తుంది. ప్రేమ రెండో వివాహం చేసుకోబోతున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ వాటిలో నిజం లేదని తేల్చేసింది. తాజాగా ప్రేమతో పాటు తరచూ ఒక వ్యక్తి కనిపిస్తున్నారని కన్నడ మీడియాలో వార్తలు వస్తున్నాయి. కన్నడలో సినీబజ్ వెబ్సైట్ని ప్రేమ గురించి ఒక వార్తను ఫోటోతో పాటు ప్రచురించింది. ఈ ప్రచురించిన నివేదిక ప్రకారం ప్రేమతో పాటు కన్నడ టెలివిజన్ పరిశ్రమలో ఎగ్జిక్యూటివ్గా పేరుగాంచిన అరవింద్ మధ్య ఉన్న సన్నిహిత సంబంధానికి కారణాలు ఏంటో అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ప్రేమ ఎక్కడ ఉంటే అక్కడ అరవింద్ కూడా ఉంటున్నారని తెలిపింది. రీసెంట్గా ప్రేమ కర్ణాటకలోని కొరగజ్ఞ సన్నిధికి వెళ్ళినప్పుడు అరవింద్తో ప్రేమ కొత్త జీవితాన్ని ప్రారంభించబోతుందా అని టాక్ కూడా వినిపించింది. ప్రేమ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి ఆరున బెంగళూరులోని కావేరి కొడవ సంఘానికి చెందిన నెరవండ కుటుంబంలో జన్మించారు. మహిళా సేవా సమాజ హైస్కూల్లో ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేసి బెంగళూరులో ఎస్ఎస్ఎంఆర్వి కళాశాలలో డిగ్రీ పూర్తి చేశారు.
విద్యార్థినిగా ఉన్న దశలో పాఠశాల, కళాశాల తరపున జాతీయ స్థాయి హైజంప్, వాలీబాల్ పోటీల్లో పాల్గొన్నది. ప్రేమ తమ్ముడు నెరవండ అయ్యప్ప క్రికెట్ ఆటగాడు. కర్ణాటక రంజీ ట్రోఫీకి ప్రాతినిధ్యం వహించాడు. ప్రేమ రెండు వేల ఆరులో జీవన్ అప్పచు అనే వ్యాపారవేత్తని పెళ్లి చేసుకుంది. ప్రేమ తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ సినిమాల్లో నటించింది. ప్రేమ నటించిన ఓం, యజమాన సినిమాలు కన్నడ సినీ రంగంలో అత్యధిక వసూళ్లు చేసిన సినిమాలుగా నిలిచాయి. తన రెండు దశాబ్దాల సినీ జీవితంలో అనేక మంది నటుల సరసన నటించింది. ఆమె విష్ణువర్ధన్, మోహన్ లాల్, దగ్గుబాటి వెంకటేష్, జగపతి బాబు, మోహన్ బాబు, కృష్ణ, శివరాజ్ కుమార్, రవిచంద్రన్, ఉపేంద్ర, సాయికుమార్, రమేష్ అరవింద్ వంటి నటులతో నటించింది. స్నేహ ఓంకారం సినిమాకి ఉత్తమ నటి అవార్డు, దేవికి ఉత్తమ నటి నంది అవార్డు, తూర్పింటి ఉత్తమ నటి ఉత్తమ నటిగా ఉదయ అవార్డు, దేవికారాణి మెమోరియల్ అవార్డు, చిత్ర ప్రేమిగల సంఘ అవార్డు మొదలైన ఎన్నో అవార్డులను గెలుచుకున్నారు. ఈమె సవ్యసాచి, ఓంకారం, అతహూతఘాట, పోలీస్ పవర్, నమూర మందర హోయే, గాజీన మనే ప్రిన్స్, ధర్మచక్రం, జగదేక వీరుడు, అదిరింది గురు, అత్తాని కొడుకు జాగ్రత్త, కోరుకున్న ప్రియుడు, చెలికాడు, ఓంకారం మొదలైన సినిమాల్లో నటించారు. అయితే ప్రేమకి రెండో పెళ్లి అంటూ రూమర్స్ వచ్చాయి. జీవితంలో పెళ్లి ఉండాలి. నాకు తగిన వ్యక్తి దొరికితే పెళ్లి చేసుకుంటాను. నా జీవితం ఎలా ఉండాలనేది నాకు తెలుసు. నా మీద ఇంకో రూమర్ కూడా సృష్టించారు. నాకు క్యాన్సర్ వచ్చిందని ప్రచారం చేశారు. అలాంటిదేమీ లేదు. డిప్రెషన్ వల్ల కొంతకాలం ఆస్ట్రేలియాలో ఉన్నాను. ఆ సమయంలో నాకు క్యాన్సర్ ఉందని పుకార్లు వ్యాప్తి చేశారు అని చెప్పుకొచ్చింది ప్రేమ. ఇక తనకు డెబ్బై ఏళ్లు వచ్చాక కూడా పెళ్లి చేసుకునే అవకాశం ఉందని, అప్పుడు చేసుకుంటే తప్పేమైనా ఉందా అని ప్రశ్నించారు. మనకు దొరికేది ఒకటే జీవితమని, ఆ జీవితాన్ని సంతోషంగా గడపాలని ఆమె పేర్కొన్నారు. జీవితంలో తనకు నచ్చినట్లే ఉండమని తన అమ్మగారు కూడా చెప్పారని ఆమె తెలిపింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.